నమస్తే సార్ సార్ కృష్ణా జిల్లా వరకు సార్ కృష్ణా జిల్లా జీడిడిపి వచ్చి అరవై ఎనిమిది కోట్ అరవై ఎనిమిది వేల మూడు వందల ఒక కోట్లు సార్ బేసికలీ ప్రైమరీ సెక్టర్ కాంట్రిబ్యూట్స్ టు ఫిఫ్టీ పర్సెంట్ సార్ ఇండస్ట్రీ ట్వెల్వ్ పర్సెంట్ సార్ సర్వీస్ సెక్టర్ థర్టీ సెవెన్ పర్సెంట్ సార్ విత్ దట్ బ్యాక్గ్రాప్ సార్ కృష్ణా జిల్లాలో సార్ ఫస్ట్ అగ్రికల్చర్లో ఇన్ ఆర్డర్ టు ఇంక్రీజ్ ద ప్రొడక్టివిటీ సార్ తమ చెప్పినట్టు సాయిల్ శాంపుల్స్ ట్వంటీ టూ థౌసండ్ కలెక్ట్ చేస్తున్నాం సార్ అలాగే వెల్త్ డిసెమినేట్ అవ్వాలి అంతా మరి చెప్పుకున్నారు సార్ దాంట్లో భాగంగా ఫిఫ్టీ నైన్ థౌసండ్ టూ హండ్రెడ్ అండ్ సిక్స్ ఎకర్స్ న్యాచురల్ ఫార్మింగ్లో తీసుకొని రావాలి అని ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం సార్ హార్టికల్చర్లో ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ హెక్టర్స్ టార్గెట్ పెట్టుకున్నాం సార్ లైఫ్ స్టాక్లో మనం సెక్స్ ఆటెడ్ సమ్మెన్ ద్వారా టెన్ థౌసండ్ బఫెలోస్కి ఆర్టిఫిషియల్ ఇన్సెమిలేషన్ వే ప్లానింగ్ సార్ దెన్ సిక్స్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ సీడ్లింగ్స్ వే ప్లానింగ్ సార్ అండ్ దెన్ సార్ ఫిషింగ్ వరకు ఇట్స్ ప్రైమ్ డ్రైవర్ ఇన్ కృష్ణా డిస్ట్రిక్ట్ సార్ థర్టీ టూ పర్సెంట్ ఆఫ్ జిటిడిపి ఇస్ కాంట్రిబ్యూటెడ్ బై ఫిషింగ్ సార్ దాని గురించి మళ్ళీ డీటెయిల్గా నేను చెప్తాను సార్ సో దెన్ మైనింగ్ వరకు సార్ మనము లాస్ట్ ఇయర్ అయితే వీ డింట్ హ్యావ్ ఎనీ సెమీ మెకానైజ్డ్ రీచర్స్ సార్ సో శాంట్ ప్రాబ్లం రాకూడదు కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ బాగుండాలి అని ముందు చూపుతో సమ్ ఫైవ్ సెమీ రీచర్స్ రీచర్స్కి ఐడెంటిఫై చేసుకున్నాం సార్ ఈసీ ఈస్ ఆల్సో ఆల్మోస్ట్ టేకన్ సార్ సో వీ విల్ మేక్ అబౌట్ థర్టీన్ ల్యాక్ మెట్రిక్ టన్స్ ఆఫ్ సాండ్ అవైలబుల్ టు పబ్లిక్ సార్ మ్యానుఫ్యాక్చరింగ్ పరంగా హండ్రెడ్ యూనిట్స్ ఆఫ్ పిఎంఈజిపి హండ్రెడ్ ఎంఎస్ఎమ్ఈ ఫోర్ లార్జ్ ఇండస్ట్రీస్ వీ బుడ్ గ్రౌండ్ సర్ దెన్ సర్ కలంకరీ ఈస్ అవర్ ప్రైడ్ సార్ ప్రైడ్ ఆఫ్ కృష్ణా డిస్టిక్ సార్ దాంట్లో భాగంగా ఎంఎస్సి సిడిపి కింద మనం ప్రపోజల్ రెడీ చేసాం సార్ ఎస్పీవి ఆల్రెడీ ఫారం అయింది సార్ దట్ టీమ్ హ్యాస్ గాన్ ఫర్ టు విజిట్ రాజస్థాన్ సార్ వాళ్ళు వచ్చిన వెంటనే ప్రపోజల్స్ పంపించి సిడిపికి సిడీపీని తీసుకుంటాం సార్ దెన్ పవర్ క్వాలిటీ ఇంప్రూవ్ చేసే దానికి టెన్ న్యూ సబ్స్టేషన్ సబ్స్టేషన్స్ ప్లాన్ చేస్తున్నాం సార్ దెన్ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పికప్ చేసే దానికి హండ్రెడ్ కోర్స్ ఆఫ్ వర్క్స్ ఇన్ ఎన్ఆర్జెస్ అండ్ త్రీ ఎయిటీ సెవెన్ కిలోమీటర్స్ ఆఫ్ రోడ్ ఆల్సో వే ప్లానింగ్ సార్ సార్ ఎన్టీఆర్ డిస్టిక్ మెయిన్ వాల్యూ అడిషన్ అగ్రికల్చర్లో ట్వెల్వ్ పర్సెంట్ ఉంది సార్ ఇండస్ట్రీలో ట్వంటీ వన్ పర్సెంట్ అండ్ సర్వీస్ సెక్టర్ కాన్స్ట్రిబ్యూట్ సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఆఫ్ ది డిస్టిక్ గ్రాస్ డిమిస్టిక్ ప్రోడక్ట్ సార్ సార్ ఫర్ అగ్రికల్చర్ ఏరియా ఎక్స్పెన్షన్ అండ్ అగ్రికల్చర్ మెకానిజం ఈజ్ కెప్టెన్స్ ప్రయారిటీ సార్ ఏరియా ఎక్స్పెన్షన్లో మెయిన్లీ నేచురల్ ఫార్మింగ్ ఒక ట్వంటీ డబల్ లింక్ చేయడానికి ట్వంటీ థౌసండ్ ఇప్పుడు ఉంది సార్ ఇంకా ట్వంటీ థౌసండ్ ఎకర్స్ మల్టిప్లై చేస్తే అరౌండ్ సిక్స్టీన్ పర్సెంట్ ఆఫ్ మై క్రాప్ కల్టివేటెడ్ ఏరియా ఐ విల్ కమ్ టు నేచరల్ ఫార్మింగ్ సార్ దట్ ఆస్ కెప్టెన్స్ టార్గెట్ సార్ ఇన్ హార్టికల్చర్ సార్ ఏ ఆప్షన్తో పాటు ఈ మ్యాంగోస్కి ఫ్రూట్ కేర్ యాక్టివిటీస్ లేక కవర్ అయితే ఉందో కవర్కి ప్రమోట్ చేయడానికి మెయిన్లీ బనగన్పల్లి ఇది పని సార్ అలాగే మైక్రో ఇరిగేషన్ ఫోర్ థౌసండ్ హండ్రెడ్ ఎక్టర్స్కి ప్లాన్ చేస్తున్నాం సార్ ఇన్ లైఫ్ స్టైల్లో సార్ వాటర్ సప్లైతో పాటు సార్ సిక్స్ థర్టీ సెవెన్ అండ్ ఈ మల్టీ ఏపల్ న్యూట్రిషన్స్ సప్లై ఒకటి షార్ట్ ఫాల్ ఉంది సార్ సో దానికి ప్రాపర్గా ప్లాన్ చేసుకొని ఒక టెన్ పర్సెంట్ వరకు మిల్క్ ప్రొడక్షన్ పెంచడానికి ప్లాన్ చేసుకున్నాం సార్ దెన్ ఫారెస్ట్ లాగింగ్లో సార్ ఫారెస్ట్ ప్రివెన్షన్ అండ్ ప్లాంటేషన్ అండ్ గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ యాక్టివిటీస్ పెడుతున్నాం సార్ ఫిష్ అండ్ అక్వికల్చర్లో సార్ ఇప్పుడు చూసుకుంటే సార్ మనకు టోటల్ ప్రకాశం బ్యారెచ్ వన్ థౌసండ్ సెవెన్ ఎయిటీ ఫైవ్ హెక్టర్స్ అలాగే నాకు ఇన్లాండ్ వాటర్స్ అలాగే లేక్స్ ఫ్రామ్ ఫైవ్ థౌసండ్ నైన్టీ సెవెన్ హెక్టర్స్ ఉంది సార్ టోటల్ సిక్స్ థౌజండ్ ఎయిట్ ఎయిట్ టూ హక్టర్స్ ఉండగా మనం ఆక్చువల్ ఇట్లేట్ ఓన్లీ థర్టీ పర్సెంటే ఉంది సార్ థర్టీ నైన్ పర్సెంట్ తనక టెన్ పర్సెంట్ పెంచగలిగితే ఐ విడ్ బిన్ ఇక్వేడింగ్ సమ్ థర్టీ ఫైవ్ ల్యాక్స్ సీడ్ సార్ లాస్ట్ ఇయర్ ఓన్లీ ఎయిటీన్ లాక్ ఎయిటీన్ ల్యాక్ సీడ్స్ రిలీజ్ చేయడం జరిగింది ఓకీ ప్రకాశం బ్యారేజ్ ఐ రిక్వెస్ట్ ద డైరెక్టర్ సార్ దిస్ టైమ్ దట్ ప్యానింగ్ విల్ బి డన్ సార్ సో విత్ దిస్ అట్లీస్ట్ వీ కెన్ హెల్ప్ టు ఇన్క్రీస్ ద అది ప్రొడక్షన్ సార్ దాంతోపాటు ఈ మల్టీపల్ క్రాప్ మల్టీపల్ వెరైటీ రిలీజ్ సార్ మెయిన్లీ కట్ల రోహువన్ మృగాలు డిఫరెంట్ జోన్ ఆఫ్ ది వాటర్స్ యూజ్ చేస్తాయి కాబట్టి ఇప్పుడు యాక్చువల్లీ కట్ల నేను మొన్న ఎయిటీన్ థౌసండ్ ఎయిటీన్ ల్యాక్స్ రిలీజ్ చేస్తే ఓన్లీ సర్ఫేస్ ఏరియానే ఉంటాయి అవి మిడల్ మళ్ళీ బాటమ్కి వెళ్ళట్లేదు అది కూడా రిక్వెస్ట్ చేసింది సార్ అరౌండ్ థర్టీన్ ల్యాక్స్ కట్ల టెన్ ల్యాక్ రోహు అండ్ మృగాలు టెన్ ల్యాక్ అడిగాం సార్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ సార్ గుంటూరు డిస్ట్రిక్ట్ సార్ విత్ టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండ్ ఫార్టీ త్రీ స్క్వేర్ కిలోమీటర్స్ ట్వంటీ పాయింట్ నైన్ ల్యాక్ పాపులేషన్ Contributes 4.8% uh, to the state GSDP, sir. Sir, in financial year 23 24, the GDVA grew at 16%, sir, and this year it is projected to fall by 6%, sir. And uh, now we have been given the task of uh, restoring it in this financial year to 17.36%, sir. Sir, 57% contribution comes from service sector, sir, 26% from the industry sector, and 16% from the agri sector, sir. Sir, in the agri and allied sector, sir, major contributors are horticulture and livestock, sir. Uh, but I'll just start with agriculture, sir. So, agriculture, law, our focus is to improve area under cultivation, especially in Rabi, sir, uh, with focus on pulses, sir. So, about by 5000 hectares, we want to increase area in pulses, sir. Then, natural farming, we are currently have a presence in 80 villages, sir. We want to do 80 more villages, sir. And it could a PGS certification, 1524 farmers they grow, sir. We want to take it up to 5000, sir. And also, we will focus more on uh, tenant farmers, also, sir. Horticulture sector, uchna padaki, sir. we have uh, four growth engine crops, sir. Chili, turmeric, vegetables, and flowers, sir. Chili adds a uh, maximum value in this area, sir, about 1300 crore, sir. So, area expansion, micro irrigation, we will focus, on. అండ్ పోస్ట్ హార్వెస్ట్ మేనేజ్మెంట్ అండ్ ప్రోడక్ట్ పర్ఫెక్షన్ కూడా ఎస్పెషలీ ప్రాసెసింగ్ యూనిట్స్ కలెక్షన్ సెంటర్స్ బనానా వచ్చినప్పుడు ఫ్రూట్ కేర్ యాక్టివిటీసు తర్వాత షేడ్ నెట్స్ అండ్ వెజిటబుల్ పండాల్స్ ఆల్సో వీల్ బీ ఫోకసింగ్ సార్ సార్ చిల్లీ వచ్చినప్పుడు బేసిక్లీ వీ హైడెంటిఫైడ్ టూ మేజర్ ఇష్యూస్ సార్ దిస్ ఇయర్ యాక్చువల్లీ త్రీ ఇష్యూస్ సార్ ఫస్ట్ ఇష్యూస్ బికాస్ ఆఫ్ ద ఫ్లడ్ సార్ ఇక సార్ మా పీసీ అయితే మన పర్ క్యాపిటల్ చూసుకున్నట్టయితే మనకి టూ ల్యాక్స్ థర్టీ నైన్ థౌజండ్ సిక్స్ నాట్ సెవెన్ ఇన్ ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అండ్ ట్వంటీ ఫైవ్ సార్ అది ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్కి ప్రాజెక్ట్ చూసుకుంటే టూ ల్యాక్స్ సెవెంటీ సిక్స్ థౌజండ్ ఉంది ఇది తక్కువగా ఉండడానికి రీజన్ కూడా ఏంటంటే మనకి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో కూడా ఎటువంటి ట్రేడ్ కానీ ఏం లేదు కంప్లీట్గా అగ్రేరియన్ ఎకానమీ ట్వంటీ పర్సెంట్ మాత్రమే అర్బనైజేషన్ అయి ఉంది సార్ ఇందులో తర్వాత సార్ మనము జీడిపి చూసుకున్నట్టయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ క్రోర్స్ ఇన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ప్రొజెక్టెడ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ టార్గెటెడ్ అనేది ఫిఫ్టీ త్రీ థౌజండ్ క్రోర్స్ ఉంది టార్గెటెడ్ గ్రోత్ రేట్ అనేది ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ జీరో ఉంది సార్ అట్లానే సెక్టార్ వైజ్ కంట్రిబ్యూషన్ చూసుకున్నట్టయితే ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ ప్రైమరీ సెక్టర్ ట్వెల్వ్ పర్సెంట్ ఇండస్ట్రీ అండ్ సర్వీస్ సెక్టర్ క్లోజ్లో క్లోజ్ థర్టీ పర్సెంట్ సార్ ఇది హైలీ డిజాస్టర్ ప్రోన్ డిస్టిక్ సార్ మనకి లాస్ట్ టైం ఫ్లడ్లో కూడా లెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ క్యూసెక్స్ డిశ్చార్జ్ కృష్ణా రివర్లో వచ్చింది అండ్ సైక్లోన్ ప్రోన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది సార్ ఇది అయితే సార్ డిస్పైట్ దీస్ ఛాలెంజెస్ మనకి ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి దీని ప్రకారం చూసుకున్నట్టయితే టూరిజం విషయంలో మనకి ఇప్పటి వరకు ఫార్టీ టూ రిసార్ట్స్ ఉన్నాయి సార్ ఇక్కడ మంచి టూరిజం బీచ్ ఉంది అండ్ ఇట్ ఈస్ ఆల్సో కాల్డ్ ఎస్ ఎ వర్జిన్ బీచ్ మనకి ఈ ఫార్టీ టూ రిసార్ట్స్లో సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎయిట్ రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి సార్ యాజ్ ఆఫ్ నౌ అండ్ ఈ సెక్టార్లో చూసుకున్నప్పుడు సార్ మనకి ఇదే సంవత్సరం కూడా ఇంకా చాలా ఎక్కువగా వచ్చేటువంటి స్కోప్ ఉంది రూమ్ సార్ నమస్తే సార్ సార్ అగ్రికల్చర్కి సంబంధించి మాకు మేజర్ క్రాప్ కాటన్ సార్ కాటన్లో ఈసారి క్రాప్ క్రాప్ డైవర్ డైవర్సిఫికేషన్ ఒకటి చేస్తున్నాం సార్ అలాగే ఒక చిన్న ఇంటర్వెన్షన్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో చేస్తున్నాం సార్ ఈ ఎర్లీ సోయింగ్స్ కానీ చేసుకోగలిగితే కాటన్లో పింక్ బోల్బాం ఇష్యూస్ తగ్గుతాయి సార్ మనం ప్రతి సంవత్సరం జూలైలో చేస్తారు సార్ దాన్ని జూన్ సెకండ్ వీక్ తీసుకెళ్ళగలిగితే ఈ పింక్ బోల్ బామ్ ఇష్యూస్ తగ్గుతాయి సార్ అట్ ది సేమ్ టైం సెకండ్ క్రాప్ వేయడానికి కూడా కొంత టైం ఉంటుంది కాబట్టి దాన్ని ఈసారి ఫార్మర్స్తో అవేర్నెస్ తీసుకొని స్టార్ట్ చేస్తున్నాం సార్ రెండవది క్రాప్ డైవర్సిఫికేషన్ కింద బెంగాల్ గ్రామ్ రెడ్ గ్రామ్ మేజ్ని మేము ప్రొజెక్ట్ చేస్తా ఉన్నాం సార్ సార్ ఇక్కడ ఒక సబ్మిషన్ ఏంటంటే సార్ మనకి స్టేట్లోనే సెకండ్ హైయెస్ట్ ఎన్పీకే ఫెర్టిలైజర్ కన్జంప్షన్ పల్నాడు జిల్లాలో ఉంది సార్ ఫోర్ ఫార్టీ కేజీ పర్ హెక్టేర్ ఇక్కడ వాడుతున్నారు సార్ ఫెర్టిలైజర్ కన్జంప్షన్ హార్టికల్చర్ విషయానికి వస్తే సార్ మా దగ్గర చిల్లీస్ మేజర్ క్రాప్ ఉంది సార్ చిల్లీస్లో కూడా ఇప్పుడు డిఫరెంట్ ఇష్యూస్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి సార్ దీనివల్ల దీంట్లో అదర్ దాన్ చిల్లీస్ మేము ఒకటి ప్లాన్ చేసుకుంటున్నాం సార్ డ్రాగన్ ఫ్రూట్ ఒకటి పల్నాడు డిస్ట్రిక్ట్లో ఎక్స్పాండ్ అవుతుంది సార్ ఇప్పుడు బాగా అలాగే పామ్ ఆయిల్ కూడా ఈ సంవత్సరం మేము ప్లాన్ చేసుకున్నాం సార్ ఈ రెండు కూడా అదర్ దాన్ చిల్లీస్ మేము ప్లాన్ చేస్తున్నాం సార్ అట్లాగే పోస్ట్ హార్వెస్ట్ మేనేజ్మెంట్ ప్రోడక్ట్ పర్ఫెక్షన్కి సంబంధించి కూడా యాక్షన్ యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకున్నాం సార్ సార్ లైఫ్ స్టాక్ విషయానికి వస్తే మిల్క్ మీట్కి మా దగ్గర మంచి డిమాండ్ ఉంది సార్ విజయవాడకు కానీ హైదరాబాద్ కానీ మీట్ అండ్ మిల్క్ వెళ్తూ ఉంటుంది సార్ పల్లా నుంచి సో దానికి సంబంధించి గోకులమ్స్ కన్స్ట్రక్షన్ స్పీడప్ చేసుకోవడము తమరు చెప్పినట్టు గ్రీన్ గ్రాస్ అవైలబిలిటీని పెంచుకోవడం అనేది ప్లాన్ చేస్తున్నాం సార్ ఎక్స్ ప్రొడక్షన్ ఇంప్రూవ్మెంట్ కూడా ప్లాన్ చేసుకున్నాం సార్ సార్ సెర్పు డిపార్ట్మెంట్ సపోర్ట్ తోటి లైవ్లీహుడ్ కింద పదిహేను వందల కోట్ల వరకు ఈ సంవత్సరం రిక్వెస్ట్ చేశాం సార్ వాటిలో మాకు వస్తున్నాయి సార్ ఎస్హెచ్జి లోన్స్ వాటిలో ఎయిటీ పర్సెంట్ని మేము ప్రొడక్టివ్ లోన్స్గా కన్వర్ట్ చేయడానికి మహిళా సంఘాలకు అందరికీ కూడా ఆదేశాలు ఇచ్చినాం సార్ బాపట్ల లేబన్ అంటే మీది ఇంకా వన్ పాయింట్ జీరో టూ లెస్లో ఉన్నారు పల్నాడు సెవెన్ పాయింట్ ఫోర్ వెరీ బ్యాడ్ ఎక్కడ మిస్టేక్ కొన్ని కరెక్ట్ చేసుకోవాలి దగ్గర దగ్గర లోయస్ట్లో ఉన్నారు ఐదు పర్సెంట్ తక్కువ ఉంది నాలుగు నాలుగు చెందర తక్కువ ఉంది నాలుగు పాయింట్ ఐదు నాలుగు పర్సెంట్ దగ్గర దగ్గర తక్కువ ఉన్నట్టుంది ఈ జూన్లో వచ్చింది కృష్ణా నెంబర్ వన్ మరి క్యాపిటల్ ఇన్కమ్లో నాలుగు లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఏడు ది సెకండ్ హైయెస్ట్ ఇన్ ది స్టేట్ సెకండ్ ఎన్టీఆర్ మూడు లక్షల యాభై మూడు వేల నూట యాభై ఇయర్ వచ్చేదాన్ని బట్టియర్ నెక్స్ట్ ఇయర్ కి ప్రొజెక్టెడ్ దిస్ ఇయర్ ఎమరేట్ నో ఇది నెక్స్ట్ ఇయర్ కి వచ్చి కృష్ణా ఫోర్ లాక్ ఎయిటీ ఎయిట్ థౌసండ్ త్రీ టెన్ ఎన్టీఆర్ ఫోర్ లాక్ సెవెంటీన్ థౌసండ్ ఫోర్ ట్వల్వ్ గుంటూరు త్రీ ల్యాక్ వన్ థౌజండ్ వన్ నాట్ సెవెన్ బిలో స్టేట్ ఆవరేజ్ మూడు లక్షల పదకొండు వేలు ఉంటే ఇక్కడ మూడు లక్షల వెయ్యి ఉంది గుంటూరు యువ్ మూడు లక్షల యాభై నాలుగు వేల రెండు వందల అరవై ఎనిమిది అబోవ్ స్టేట్ ఆవరేజ్ బాపట్ల బిలో స్టేట్ ఆవరేజ్ జట్ రెండు లక్షల డెబ్బై ఆరు వేల ముప్పై ఎనిమిది పల్నాడు రెండు లక్షల పదహారు వేల ఐదు వందల నాలుగు ఈ ఫిగర్స్ అన్ని ఎందుకు చదివిపిస్తుంది అంటే మీకు ఒక ఐడియా ఉండాలి ఒక క్లారిటీ ఉండాలనే ఉద్దేశంతో నేను చదివినిపిస్తున్నాను అదే సమయంలో ఇక్కడికి వచ్చినప్పుడు మీరు కొన్ని సమస్యలు కూడా చెప్పారు అవి కూడా ఒకసారి చూస్తే ఒకటి ఫస్ట్ కృష్ణా డిస్టిక్ కృష్ణా జిల్లాకు వచ్చినప్పుడు మచిలీపట్నం పోర్ట్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి ఇవ్వాలని ల్యాండ్ ఇవ్వాలని ఆ ల్యాండ్ ఎక్కడైతే ఉందో దాన్ని వర్కౌట్ చేసుకుంటే పోర్ట్ రెడీ అవుతాని అక్కడ ఇండస్ట్రీస్ కూడా ప్రాధాన్యత ఇస్తాం సేవరేజ్ అండ్ డ్రైనేజ్ ప్రాబ్లమ్ అని మచిలీపట్నం మున్సిపల్ కార్పొరేషన్ ఇది సముద్రానికి దీనికి ఎప్పుడై ఈ ప్రాబ్లం ఉంటుంది ఏం చేయాలని వర్కౌట్ చేయండి నారాయణ గారు ఒక వర్కౌట్ చేయండి ఇరిగేషన్ వర్క్స్ అండ్ డ్రైనేజ్ మెయింటెనెన్స్ ఆపరేషన్ మే కూడా చేయాల్సిన అవసరం ఉంది డ్రైయర్స్ ఇది ఒకసారి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వర్కౌట్ చేసి కాంట్రాక్ట్ లేవు ఇవ్వగలుగుతామా రైస్ మిల్లర్స్ పెట్టుకుంటారా ఎట్లా మన అవుట్ సోర్సింగ్ ఇస్తామా దీనికి ఒక ఎక్సర్సైజ్ చేసి మనం చేయాలి ఎప్పుడైనా ఎమర్జెన్సీ వచ్చిన మళ్ళీ కోకుండా ఎక్కడ చీటింగ్ లేకుండా చేయాల్సిన అవసరం ఉంది అదే మరికి మినరల్ ఫండ్ ఒకటి మినరల్ ఫండ్ చాలా వరకు అందరికి ఇచ్చాం అప్లోడ్ చేసాం అందరూ చూడండి ఒకసారి ఎక్స్టెన్షన్ ఆఫ్ టైమ్ ఫర్ మచిలీపట్నం ఫిషింగ్ హార్బర్ ఎస్ ఆర్ట్అట్ చేయమన్నా ఒక మీటింగ్ పెట్టుకొని చేస్తాం తర్వాత ఎన్టీఆర్ డిస్టిక్ కూడా ఇది డబ్బులు పెట్టాం ఇంకొకటి మీరు పైన కొద్దిగా ఏదైతే మీరుంది ఇంకొకటి చేయాల్సిన అవసరం ఉంది వర్కౌట్ చేయనున్నారు వర్కింగ్ ఆన్ దట్ స్టాంగ్ వాటర్ డ్రైనేజ్ కంప్లీషన్ గుంటూరు కృష్ణ రెండు ఉన్నాయి ఇది కూడా మనం పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వాలి రెండు కంప్లీట్ చేసేయండి అదే మరి క్రానిక్ కిడ్నీ డిసీజ్ తిరువూరు కాన్స్టిట్యూన్సీ ఇది కూడా కృష్ణబాబు వర్కౌట్ చేయాలి అది ఇది ప్లస్ అక్కడ ఎక్కడైతే కిడ్నీ ప్రాబ్లం ఉండే మూడు నాలుగు ప్లేసుల్లో ఆర్ఎన్టీ జరగాలి ప్రివెంటివ్ మెషన్స్కి వెళ్ళాలి దాన్ని కంట్రోలింగ్ చేయాల్సిన అవసరం ఉంది మీరు వర్కౌట్ చేయండి దీన్ని మ్యాప్ చేసుకుని వాటర్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ వీ ఇట్ అవుట్ ఇప్పుడు శశిది తిరువురు వాటరు ఈ స్కీమ్ లో వస్తుందా ఇప్పుడు రాదా ఇప్పుడు ఎగ్జిస్టింగ్ స్కీమ్స్ వన్ టూ త్రీ ఫోర్ సార్ అవుట్ అది ఉంది దెన్ ఇంప్రూవింగ్ సర్వీస్ సెక్టర్ పొటెన్షియల్ ఇన్ ది డిస్ట్రిక్ట్ అది ఏం చేయాలో మీరు వర్కౌట్ చేయడం టూరిజం అవన్నీ స్కిల్ డెవలప్మెంట్ ఇప్పుడే చెప్పారు మీకు ఐడియా ఇచ్చాను అవుట్ వర్క్ ఇట్ అవుట్ అని ఏదైతే ఇక్కడ యూనివర్సిటీ ఉంది ఎస్ఆర్ఎం ఎస్ఆర్ఎం మేజర్ గా పెట్టుకొని మిగిలినందరూ పెట్టి వర్క్ డివైడ్ చేసి కొండే ఇన్స్టిట్యూషన్స్ అన్ని చేయగలిగితే దట్ ఇస్ ది బెస్ట్ వే అది కూడా ఒకసారి అవుట్ చేయండి గుంటూరుకు వచ్చినప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విల్ కంప్లీట్ మంగళగిరి తాడేపల్లి మున్సిపాలిటీ సివరేజ్ కూడా సిఆర్డీ లో పెట్టి కంప్లీట్ చేస్తాం